Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చి చాలా లేట్గా అయితే పెడుతున్నాను. 5th day Ganapati Pooja పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్గా రోజు పంతులు గారు లేట్గా వచ్చారు. 5th day కాబట్టి నిమజ్జనాలు ఉన్నాయంట. సో కాబట్టి కదిపిస్తారు కదా ముందు రోజు, అట్లా నైట్ కదిపించడానికి లేట్ అయ్యేసరికి పంతులు గారు లేట్గా వచ్చారు. పంతులు గారు వచ్చేలోపు అయితే మేమైతే భజన చేసేసుకున్నాము. అలాగే పూజలో కూర్చుని దంపతులతో వెయిట్ చేస్తున్నారు. మా చిన్నోళ్ళకైతే కొంచెం చిడతలు దొరికాయి అనమాట. సో ఇద్దరు కలిపి చిడతలు కొట్టేస్తున్నారు ఫ్రెండ్స్ ఇద్దరుని. చిడతలు అయితే ఒక ఆంటీ తెచ్చారనమాట అపార్ట్మెంట్లో, పిల్లలు కొడతారు భజనకి అనేసి. అవైతే చాలా బాగా ఆడారు వాళ్ళు. ఆ 4 డేస్ కూడా ఇంకా చిడతలతోటే కూర్చున్నారనమాట. చూసారు కదా తాళం ఎంత బాగా పాడుతున్నారు, పక్కన భజన చేస్తున్నారు, దానికి తగ్గట్టు వీళ్ళు తాళం వేస్తున్నారు అనమాట. సో ఇది అయిపోయాక మేము ఈ హడావుడిలో ఉన్నాము అనమాట. ఇట్లా అంటే కొంచెం రీల్స్ ఇట్లాగే భజన చేసుకున్నాం ఫుల్గా అయితేనే. భజన అయిపోయాక యాక్చువల్గా గేమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ పంతులు గారు ఏ టైంకి వస్తారో తెలియకైతే గేమ్ అయితే మేము స్టార్ట్ చేయలేదు. మళ్ళీ పంతులు గారు వస్తే హడావుడి అవుతుంది, గేమ్ అవ్వకుండా మధ్యలో వస్తారని చెప్పేసి మేము స్టార్ట్ చేయలేదు. భజన అయితే చేస్తున్నాం. భజన అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్గా మాకు పంతులు గారు చెప్పింది 10 minutes late అన్నారు, కానీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు డిలే అయిపోయింది. అందుకనే వెయిట్ చేస్తున్నాం, ఈగర్లీ వెయిటింగ్ ఫర్ పంతులు గారు. సో ఈ లోపు మా వాళ్ళు భజన చూసారు కదా, ప్లేసెస్ చేంజ్ అవుతున్నాయి, ఒకటే తాళంలో బాగా వేస్తున్నారు. వాళ్ళకి అసలు స్టార్టింగ్ కదా కొంచెం కొత్తగా ఉంది. వినాయకుడి దగ్గర ఓంకారం ఉంది కదా, అది వచ్చేసి పువ్వుల దండ తెస్తారు కదా, అది రాలిపోయిందని చెప్పి పిల్లలందరూ కలిపి ఓంకారం అయితే వేశారు. చాలా అయితే చాలా బాగుంది. నేను షార్ట్ వీడియోలో పెట్టానమాట ఓంకారం. ఈ బుడ్డి పాప అయితే వాళ్ళిద్దరు ఏదో చేస్తున్నారు అనేసి చూస్తుంది, ఏంటది అన్నట్టు పరీక్షగా చూస్తుంది. ఇంకా ఇది భజన అంతా అయిపోయింది. సో మేమైతే ఈగర్లీ వెయిట్ చేసేస్తున్నాం పంతులు గారు రావాలనేసి. చూసారు కదా ఎంత అలా వెయిట్ చేస్తున్నామో. ఇక్కడ ఏంటంటే కొంచెం పంతులు గారు రావడానికి మా భజనకి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది. దాంట్లో అయితే పిల్లలతో సరదాగా రీల్స్ అయితే చేపించేసాము. ఫస్ట్ టైం అనమాట వినాయక చవితి స్టార్ట్ అయ్యాక రీల్స్ చేయలేదు పిల్లలు అని చెప్పి, ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా పంతులు గారు వచ్చేలోపు అని చెప్పేసి మేమైతే రీల్స్ చేపించేసాం. కొన్ని రీల్స్, కొన్ని ఫన్నీగా, కొన్ని వినాయకుడి గురించి అట్లా అనమాట. అలా కొన్ని కొన్ని రీల్స్ చేపించేసాము. కరెక్ట్గా మేము ఇంకొకటి చేద్దాము అనేసరికి ఫేమస్ డైలాగ్ ఉందిగా, ఎక్కడ రావాడు అన్న డైలాగ్, అది చేద్దామండి లో పంతులు గారు వస్తారు కొడతారని చెప్పేసి మేమైతే ఆపేసాం అనమాట ఆ రీల్ని. సో ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. చాలా ఎక్కువసేపు కూడా చేశారనమాట ఈరోజు 5th day కాబట్టి చాలా ఎక్కువసేపు జరిగింది. యాక్చువల్గా మాకు వచ్చే పంతులు గారు కాకుండా వేరే పంతులు గారిని పంపించారనమాట. అందుకని ఆయన నాకు తెలియదు కదా కొంచెం, అందుకని చాలా ఎక్కువసేపు కూడా చేశారు. అది తెలియకపోవడం అంటే మా ప్రాసెస్లో అవి తెలియదు కాబట్టి ఆయన చెప్పింది అయితే చాలా బాగా చెప్పారు. అలాగే లాస్ట్ వరకు ఈ పంతులు గారు వచ్చారు డైలీ. ఇంకా ఈ రోజు నుంచి ఈ పంతులు గారే వస్తారనమాట. మా చిన్నోడు ఈ పంతులు గారు అయితే బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. ఎందుకంటే నెక్స్ట్ డే మా పూజ ఉండి ఆ రోజు బాగా ఫ్రెండ్స్ చెప్పారు, చాలా బాగా అయితే చెప్పారు. ఒక్కొక్క దానికి మనం చేసే వరకు వెయిట్ చేసి మాకైతే బాగా నచ్చిందనమాట పూజ. డిలే అయిందని ఫీల్ అయ్యాం కానీ లేట్గా వచ్చారని పంతులు గారు పూజ చేశాకైతే మాకైతే బాగా నచ్చింది. ఇంత బాగా చేస్తారంటే లేట్ అయినా పర్లేదు అనిపించింది. సో చూసారు కదా, అందరూ కొంచెం అంటే అలసిపోయినట్టు అయిపోయాము, ఎందుకంటే ఫస్ట్ డే వచ్చాము ఇంకా రాలేదు అని చెప్పేసి. ఇది వచ్చేసి అయితే పూజ అయిపోతుంది. పిల్లలు చూసారా హడావుడి, ఎప్పుడైపోతుందా ఎప్పుడు తిందామా, యాక్చువల్గా ఆకలితో ఉన్నారు లేట్ అయిపోయేసరికి. సో ఎప్పుడు పూజ అవుతుందో ఎప్పుడు తిందామా అన్న ఫేస్లో ఉన్నాయి పిల్లలందరూ విని. కొంచెం పెద్దవాళ్ళు అయితే కొంచెం పర్వాలేదు కానీ పిల్లలు అయితే డల్నెస్ అయితే తెలిసిపోతుంది. ఇంకా పూజ అయ్యాక అయితే వెంటనే గేమ్ పెట్టినా కూడా వాళ్ళు గేమ్ అంటే ఇంట్రెస్ట్గా ఉన్నారు కానీ కాకపోతే మాకే అనిపించింది అనమాట వాళ్ళు తినేసాక పెడదామని. సో వాళ్ళకైతే ముందు ఫుడ్ పెట్టేసాము. వాళ్ళు తినేసాకైతే మేము గేమ్ స్టార్ట్ చేసేసామన్నమాట. గేమ్ వచ్చేసి సింపుల్గా అయిపోయింది, ఎందుకంటే టైం యాక్చువల్గా ఇప్పటివరకు మనం టైమర్ గేమే పెట్టాము. కాకపోతే ఈరోజు ఏంటంటే టైమర్ కాదనమాట, ఏజ్ గ్రూప్ వైజ్ పెట్టేసాము. ఏది అంటే lemon and spoon. Lemon and spoon కూడా మాకు ఫస్ట్ అనిపించింది కొంచెం అంత మంచిగా అనిపించలేదు, కానీ టైమర్ పెట్టుంటే ఇంకా బాగుండే అనిపించింది అనమాట. కొంచెమే స్పేస్ ఉండేసరికి యాక్చువల్గా మేము లెమన్ అండ్ స్పూన్ కాకుండా ప్లాస్టిక్ స్పూన్ విత్ గోలీ ఆడామన్నమాట. లెమన్ ప్లేస్లో గోలీ పెట్టాము, స్టీల్ స్పూన్ పెడతారు కదా అందులో ప్లాస్టిక్ స్పూన్, అదేంటంటే దానికి వెయిట్కి ఉండదు కదా అన్నట్టు పెట్టాము. కాకపోతే పిల్లలు కొంచెం గ్రిప్పులు తెలుసుకొని అయితే బాగా ఆడేశారనమాట. చాలా త్వరగా అయిపోయింది గేమ్ అనేది. కాకపోతే ఎంత త్వరగా అయిపోయినా మనం గిఫ్ట్స్ అయితే ఇవ్వడం కామన్ కాబట్టి ఇచ్చేసాము. చూసారు కదా హారతి అయిపోతుంది. ఇంకా లాస్ట్ ఏంటంటే మా వాళ్ళు బాగా బుడ్డి పాపకి పాపం స్లీపీ వచ్చింది, బుడ్డమ్మకి లేట్. యాక్చువల్గా బుడ్డమ్మ ఏం చేస్తుంది అంటే ఆ సౌండ్ వచ్చినంతసేపు పడుకుంటుంది, సౌండ్ లేకపోతే లెగుస్తుంది అనమాట. అపోజిట్, అందరూ సౌండ్ లేకపోతే పడుకుంటారు, సౌండ్ వస్తే లెగుస్తారు. సో పిల్లలకి అయిపోయాక పెద్దవాళ్ళకి బట్టి ఈ వీడియోస్ ఏంటంటే నా ఫోన్లో తేక అటు ఇటుగా వచ్చినాయి అనమాట. సో పెద్దవాళ్ళకి కూడా లేడీస్కి పెట్టేశాము, జెంట్స్కి లాస్ట్ డే పెట్టాం కదా అందుకని లేడీస్కి పెట్టేశాము. చూసారు కదా ఇట్లా గర్ల్స్ అంటే టీమ్స్ వైజ్ పెట్టాము, ఒక 4 మెంబర్స్ 3 మెంబర్స్ అట్లాగా. ఫస్ట్ బాయ్స్ తర్వాత గర్ల్స్, అందులో బాయ్స్ గర్ల్స్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళతో మళ్ళీ సెకండ్ రౌండ్ చేసి ఫైనల్ చేసాం అనమాట. సో అలాగ కొంచెం అంటే టైంని ల్యాక్ చేయడం ఎట్లాగా అనేసి అయితే చేసాము. పిల్లలైతే కొంచెం ఎంజాయ్ చేశారు, కానీ వేరే గేమ్ వేరే ఆడినట్ల మీద ఇది కొంచెం డల్ అయినట్టు మాకైతే అనిపించింది లాస్ట్లోనే. ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్గా స్కూల్లో ఆడేదే కదా, స్కూల్లో ఇలాంటివే పెడతారు కాబట్టి ఇంకేమైనా కొత్తగా ట్రై చేద్దాము అనిపించింది. నెక్స్ట్ టైం అయితే కొత్తగా అయితే ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇప్పటివరకు అయిపోయిన గేమ్స్ అయితే అయిపోయినాయి. సో మా బుడ్డోళ్ళు ఇద్దరు అనమాట 3 టైమ్స్ 4 టైమ్స్ ఆడారు. ఎందుకంటే నేను ఒకసారి విన్ అయ్యాను, నేను విన్ అవ్వలేదు, నేను విన్ అవ్వలేదు అని చెప్పి ఆడారనమాట.
సో వాళ్ళైతే ఫస్ట్ రౌండ్లో ఎవరైతే విన్నారో వాళ్ళనే తీసుకున్నాం. కాకపోతే టైం ఉంది కదా అని సరదాగా ఆడుకున్నారు, మేమైతే వదిలేసాము. చాలా అయితే చాలా ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా డైలీ తీసినవి కూడా నేను పెడుతూ ఉంటాను. యాక్చువల్గా నా ఫోన్ మెమరీ తక్కువ ఉండేసరికి నేనైతే పెట్టలేకపోయాను ఇప్పటివరకుని. ఈరోజు ఏంటంటే ఇంకా ఫోన్ మెమరీ క్లియర్ చేసి నేనైతే ఎడిట్ చేసుకోవాలి కదా, సో దీనికోసం టైం పట్టింది మాకు. పైగా హడావుడి అయిపోయింది, పూజ ఎక్కువ ఉండేసరికి మా నిమజ్జనం అంత అయిపోయాక లేట్గా పెడుతున్నాను అయితే ఏమనుకోండి, డైలీ పెడతాను 9 డేస్ పూజ కూడాని. మేము ఎంత బాగా ఎంజాయ్ చేసామో చూసేసేయండి. ఇప్పుడు ట్రెండ్ అంతే కదా, లేట్గా పెట్టడము. So thank you so much for watching. Thank you.